వెల్కమ్ టు ఐ డ్రీమ్ నేను మీ సురేఖ సాధారణంగా ఇన్సులిన్ తీసుకున్నప్పటికీ కూడా కొందరులో డయాబెటీస్ కంట్రోల్లో ఉండదు మరి అలాంటప్పుడు ఎమర్జెన్సీలో ఎలాంటి ట్రీట్మెంట్ అందించాలి ఇవన్నీ ఇవాళ పూర్తిగా తెలుసుకుందాం ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ నేచురోపతి డాక్టర్ ఎస్ఏ కుమార్ గారు వారితో మాట్లాడదాం నమస్కారం అండి సరే ఎలా ఉన్నారు సార్ సార్ డయాబెటీస్ ఈ మధ్య మందిలో చూస్తూ ఉన్నాం సార్ అయితే ఎమర్జెన్సీ కేసెస్లో సపోజ్ ఎక్కువ డయాబెటీస్ పెరిగిపోయింది షుగర్ లెవెల్స్ ఇంక్రీజ్ అయిపోయాయి ఇన్సులిన్ తీసుకున్నప్పుడు కూడా కంట్రోల్లో లేదు అంటే అలాంటప్పుడు ఎలా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి సార్ ఒక న్యాచురోపతి డాక్టర్గా మీరు ఏం సజెస్ట్ చేస్తారు సార్ సో ఫస్ట్ పాయింట్ మనకు తీసుకున్న ఆహారం ఓకే తీసుకున్న ఆహారంలో మనం స్లైట్లీ మార్పు తీసుకురావాలి అది ఒకటే రెండో విషయం ఏంటంటే ఎమర్జెన్సీగా మీరు అడిగిన అయితే ఎమర్జెన్సీగా మనం ఎలా తగ్గించాలి ఓకే ఏ మెడిసిన్ మనం వాడకుండా మనము షుగర్కు ఆన్ ద స్పాట్ ఎలా కంట్రోల్కు తీసుకురావాలి ఓకే దట్ ఈస్ ద క్వశ్చన్ బట్ ఆ టైప్ మనం చేస్తే ఓకే దర్ ఈజ్ ద రెమెడీ ఐ విల్ టెల్ యూ దట్ ఆల్సో ఐ విల్ టెల్ యూ ఇన్ ద ఎండ్ బట్ ఎలా ఉంది అంటే దట్ ఈజ్ ఫర్ ద టైమ్ బింగ్ ఓకే దట్ ఈస్ నాట్ పర్మనెంట్ రెమెడీ ఓకే దట్ రెమెడీ ద్వారా మనకు ఆన్ ద స్పాట్ షుగర్ కంట్రోల్ అవుతుంది ఆన్ ద స్పాట్ ఆన్ ద స్పాట్ విదిన్ వన్ అవర్ ఆఫ్ టైమ్ ఇట్ విల్ బికమ్ కంట్రోల్ అండ్ మీరు వన్ అవర్ ముందే కూడా మీరు గ్లూకోమీటర్ తీసుకొని డయాబెటీస్ మీరు చెక్ చేయొచ్చు మీది బ్లడ్ షుగర్ లెవెల్ ఎంత ఉంది మీరు చూడొచ్చు అండ్ ఆఫ్టర్ డూయింగ్ దిస్ రెమెడీ అగైన్ ఆఫ్టర్ వన్ అవర్ మీరు అప్పుడు కూడా షుగర్ లెవెల్ మీరు చెక్ చేయొచ్చు ఓకే అంటే గంట ముందు టెస్ట్ చేసిన తర్వాత ఈ రెమెడీ పాటించిన తర్వాత ఒక గంట తర్వాత చూస్తే లెవెల్స్ అనేవి సెట్ అయిపోతాయి అది కూడా ఒక ఎగ్జాక్ట్లీ వన్ అవర్ అని కాదు కొంతమందికి ఈవెన్ ట్వంటీ మినిట్స్ హాఫ్ అన్ అవర్లు కూడా కంప్లీట్ గా నార్మల్ అవడం వాళ్ళకు అవకాశం ఉంది సరే ఓకే బట్ అక్కడ పాయింట్ ఏమొస్తుందంటే దట్ నాట్ ఈర్మనెంట్ సొల్యూషన్ దట్ అప్పటికప్పుడు మనం తగ్గిస్తాం ఓకే బికాజ్ వీ మేబీ హ్యావింగ్ మసల్స్ పెయిన్ సివియర్ జాయింట్ పెయిన్స్ అండల్ డ్యూ టు ఎక్సెసివ్ హైర్ లెవెల్ ఆఫ్ బ్లడ్ షుగర్ దానివల్ల ఒకరికి ఆ నొప్పిలు అన్నీ వస్తున్నాయంటే దాని ద్వారా కూడా ఇది తగ్గుతుంది బట్ అక్కడ ప్రాబ్లం ఏంటంటే లైఫ్ స్టైల్ మార్చుకోవడం చాలా అవసరం బికాస్ డయాబెటీస్ ఈజ్ ఎ లైఫ్ స్టైల్ డిజీజ్ ఓకే సో ఈ లైఫ్ స్టైల్ డిసార్డర్ వల్ల మనకు వచ్చిన ప్రాబ్లమ్స్కు మనం కంట్రోల్కు తీసుకురావాలంటే ద మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఈజ్ అవర్ ఫుడ్ ప్యాటర్న్ ఓకే సో ఇన్ కేస్ ఇఫ్ ఇట్ ఈస్ అన్కంట్రోల్ డయాబెటిక్ పేషెంట్ అయితే వాళ్ళకు నేను సజెస్ట్ చేస్తాను ఏంటంటే దే హ్యావ్ టు గో ఫర్ ఓన్లీ టూ టైమ్స్ ఫుడ్ ఓన్లీ రెండు పుట్ల ఆహారం తీసుకోవడం చాలా అవసరం అక్కడ దట్ ఈస్ నంబర్ వన్ అండ్ నంబర్ టూ ఎయిట్ అవర్స్ గ్యాప్ ఉండాలి ఎయిట్ అవర్స్ గ్యాప్ ఈజ్ వెరీ వెరీ ఇంపార్టెంట్ ఫర్ ద డయాబెటిక్ పేషెంట్ ఓకే అండ్ ఎయిట్ అవర్స్ గ్యాప్లు మనం ఓన్లీ టీ కాఫీ అండ్ మేబీ గ్రీన్ టీ ఓకే ఎనీ షెడ్ ఆఫ్ డికాసన్ మనం తీసుకోవచ్చు బట్ నాట్ ఎలాంగ్ విత్ ద మిల్క్ ఆ టైప్ మనం తీసుకోకూడదు ఓకే ఓన్లీ బ్లాక్ టీ బ్లాక్ కాఫీ గ్రీన్ గ్రీన్ టీ ఆర్ గ్రీన్ కాఫీ ఇది అన్నీ మనం తీసుకోవచ్చు అండ్ విదౌట్ మిల్క్ అండ్ విదౌట్ యాడింగ్ ఎనీ షుగర్ ఓకే సో ఈ టైప్ మనం తీసుకోవచ్చు ఎప్పుడు ఈ ఎయిట్ అవర్స్ గ్యాప్లు ఓకే అండ్ వీ కెన్ టేక్ ప్లెంటీ ఆఫ్ వాటర్ ఓకే పర్సన్ మే బి థింకింగ్ లైక్ ఎలా ఉందంటే లైక్ మనకు డాక్టర్ చెప్పారు ఎవ్రీ వన్ అవర్ టూ అవర్స్కు యు టేక్ స్మాల్ స్మాల్ ఐటమ్స్ లైక్ బిస్కెట్స్ ఆర్ సమ్ సెట్అప్ స్నాక్స్ యూ క్యాన్ టేక్ లైక్ దట్ అదర్వైజ్ యువర్ షుగర్ లెవెల్ మే బికమ్ డౌన్ సే షుగర్ తగ్గిపోతే అగెన్ చక్కెర వచ్చి పడిపోవడం అవకాశం ఉంది మనం ఎయిట్ అవర్స్ ఎలా ఎలా ఉండాలని వాళ్ళు ఆలోచిస్తారు ఓకే బట్ ఐ విల్ టెల్ యూ వన్ థింగ్ దట్ టెండెన్సీ విల్ బి దేర్ విత్ పేషెంట్స్ ఓన్లీ ఫర్ త్రీ డేస్ ఓన్లీ మూడు రోజుల మొత్తం తగ్గిపోతాయి తర్వాత ఆకలి ఉండదు వాళ్ళకు ఆకలి కంప్లీట్ గా కంట్రోల్ అయిపోతుంది త్రీ డేస్ తర్వాత ఈ త్రీ డేస్ కు మేనేజ్ చేయడానికి మనం ఏం చేయాలంటే వీ కెన్ టేక్ లీటర్ ఆఫ్ వాటర్ ఇమిడియట్లీ టు కంట్రోల్ ద హంగర్ అంటే ఒక లీటర్ నీళ్ళు మంచి నీళ్లు తాగాలి తాగాలి తాగేస్తే అప్పుడు హంగర్ మనకు కంట్రోల్ అయిపోతుంది ఆకలి తగ్గిపోతుంది ఆకలి తగ్గుతుంది అండ్ అక్కడ ఇన్ కేస్ సపోజ్ మనము ఒక గ్లాస్ రెండు గ్లాస్ తీసుకుంటే ఎట్లా తగ్గదు సో వన్ లీటర్ కంప్లీట్గా తాగాలి ఒకరు తాగితే ఇమీడియట్లీ దే విల్ ఫీల్ ఎనర్జెటిక్ అండ్ అపార్ట్ ఫ్రమ్ దాట్ వాళ్ళకు ఏమవుతుందంటే ఈవెన్ ఆకలి కూడా కంప్లీట్గా తగ్గిపోతుంది దట్ ఈస్ ద పాయింట్ అక్కడ ఎలా చేసి వాళ్ళు మేనేజ్ చేయొచ్చు అండ్ ఈ టూ టైమ్స్ ఫుడ్లు ఫస్ట్ టైం ఫుడ్లు బాగా తీసుకోవాల్సింది ఏంటంటే ఫిఫ్టీ పర్సెంట్ ఇస్ ద ఫ్రూట్స్ అండ్ ఫిఫ్టీ పర్సెంట్ నార్మల్ హై ఫైబర్ డయట్ ఓకే సో హై ఫైబర్ డైట్ ఇన్ ద సెన్స్ జొన్న రోటీ జొన్న దోశ లేకపోతే మిలెట్ డిషెస్ ఎనీథింగ్ సో దె కెన్ యాడ్ ఓకే అండ్ ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రూట్స్ తీసుకోవాలి ఫస్ట్ తర్వాత ఈ ఫిఫ్టీ నెక్స్ట్ ఫిఫ్టీ పర్సెంట్ మనం హై ఫైబర్ డయట్ తీసుకోవాలి ఆ తర్వాత ఎయిట్ అవర్స్ గ్యాప్ ఇవ్వాలి ద సెకండ్ టైం డయట్ మనం సూర్యావస్థకి ముందే తీసుకోవాలి సూర్యాస్తకి ముందే సెకండ్ టైం డైట్ తీసుకోవాలి అండ్ సెకండ్ టైం డైట్లు మనం ఫస్ట్ తీసుకోవాల్సింది ఏంటంటే ఫిఫ్టీ పర్సెంట్ రా వెజిటేబుల్స్ ఎనీథింగ్ లైక్ క్యారెట్ బీట్రూట్ అండ్ కీరా టమాటో ఆల్ దీస్ థింగ్ ఎనీథింగ్ అండ్ కూరగాయలు సరిపోతుంది ఫిఫ్టీ పర్సెంట్ ఫీల్ చేయాలి అండ్ ఫిఫ్టీ పర్సెంట్ మనం నార్మల్ ఫుడ్ తీసుకోవచ్చు ఆ నార్మల్ ఫుడ్ ఎనీథింగ్ దే కెన్ టేక్ డెంట్ మ్యాటర్ అట్ ఆల్ బట్ సూర్యాస్తకి ముందే మనం తినాలి ఇది ఎందుకు చెప్తున్నా అంటే సూర్యాస్తకి ఉంది అంటే మనకు దేవుడు ఇచ్చిన పాన్క్రియాస్కి అండ్ సూర్యుడికి హండ్రెడ్ పర్సెంట్ కనెక్షన్ ఉంది కనెక్షన్ ఉంది కాబట్టి ఏమవుతుందంటే సూర్యుడు ఎప్పుడైనా సరే అస్తం అయిపోయారంటే ఆ టైంలో మన ప్యాన్క్రియాస్ ఫంక్షన్స్ హండ్రెడ్ పర్సెంట్ అక్కడ తగ్గిపోతుంది అనమాట పనిచేస్తాయి బట్ ఇట్ ఈస్ వెర్ ఇట్ ఈస్ సపోజ్ టు వర్క్ ఫర్ హండ్రెడ్ పర్సెంట్ అప్పటికేమవుతుంది సూర్యాస్తం తర్వాత ఇట్ విల్ వర్క్ ఫర్ ఓన్లీ ట్వంటీ పర్సెంట్ ఓకే సో డైజెషన్ విల్ బికమ్ స్లో అండ్ వాళ్ళకు ఏమవుతుంది తర్వాత ఫుడ్ సరిగా డైజెస్ట్ అవ్వక వాళ్ళకు ఏమవుతుందంటే ఆటోమేటికలీ కాన్స్టిపేషన్ డెవలప్ అవుతుంది వాళ్ళకు బొజ్జాలు నొప్పి రావడం అవకాశం ఉంది అండ్ ఆల్ ద ఎక్సెట్రి మెటీరియల్స్ విల్ డెవలప్ ఆల్ ద టాక్సిన్స్ విల్ డెవలప్ ఇన్ ద బాడీ ఆ తర్వాత ఏమవుతుందంటే ఆటోమేటికలీ ద పర్సన్ విల్ ఫీల్ లేజీ అండ్ ఈవెన్ ఆల్ ద టాక్సిన్స్ విల్ బి డెవలప్ ఇన్ ద బాడీ దానివల్ల ఏముంటుందంటే వేరే ప్రాబ్లమ్స్ కూడా వాళ్ళకు యూరిక్ అసిడ్ డెవలప్ అవ్వడం కానీ లేకపోతే రుమాటిజిం రావడం కానీ ఇది అన్నీ వచ్చేస్తాయి లేకపోతే కిడ్నీ ఫెయిల్ అవడం కానీ ఇది మొత్తం జరుగుతాయి సో అందుకని వాళ్ళ తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే సూర్యావస్తికి ముందే ఎప్పుడైనా ఫుడ్ తీసుకోవాలి ఓకే సో టూ టైమ్స్ డైట్ ఎలా తీసుకోవాలి అండ్ ఎయిట్ అవర్స్ గ్యాప్ ఇస్ మస్ట్ సో దాట్ ఈస్ ద పర్మనెంట్ రెమెడీ ఫర్ ఎ అన్ కంట్రోల్ డయాబెటిక్ పేషెంట్ ఓకే ఓకే డయాబెటీస్ ఎవరికైతే ఉండట్లేదు వాళ్ళు అండ్ టెంపరీ యూ లైక్ టెంపరీ కొంతమంది ఏం చేస్తారంటే సపోజ్ ఆర్ గోయింగ్ ఫర్ ఎ సర్జరీ సర్జరీకి వెళ్తే డాక్టర్స్ అక్కడ హాస్పిటల్లో ఏం చేస్తారంటే ఫస్ట్ దేవుల్ కంట్రోల్ దయాబెటీస్ దేవుల్ అడ్మిట్ యు మీరు అడ్మిట్ చేసేసి ఫస్ట్ ఏం చేస్తారంటే దేవుల్ స్టార్ట్ ఇన్సులిన్ థెరపీ ఇన్సులిన్ ఇంజెక్షన్ ఇచ్చి షుగర్ నార్మల్ లెవెల్కు వచ్చేప్పుడు వరకు వాళ్ళ వెయిట్ చేస్తారు తర్వాత సర్జరీ పర్ఫామ్ చేస్తారు బట్ అంతా చేయాల్సిన అస్సలు అవసరం లేదు బికాస్ న్యాచురలీ దర్ ఇస్ ఎ వెరీ గుడ్ థెరాపీ ఆ థెరాపీ ద్వారా ఒకరికి అన్ ద స్పాట్ విదిన్ వన్ అవర్ ఆఫ్ టైం వాళ్ళకు షుగర్ లెవెల్ ఎంత హై ఉన్నా సరే ఇట్ విల్ బీ కంట్రోల్ ఓకే సో మనం చేయాల్సింది అంటే అక్కడ అది చెప్తున్నాను వీ హ్యావ్ టు టేక్ హాఫ్ కేజీ కాకరకాయ కాకరకాయ హాఫ్ కేజీ మనం తీసుకోవాలి కాకరకాయ అండ్ ఒక కిలో పావు కేజీ ఈ బేపాకు మనం తీసుకోవాలి కాకరకాయ మనం ఏం చేయాలంటే జ్యూస్ తయారు చేయాలి మిక్సీలు వాటర్ వేసేసి వాటర్ యాడ్ చేసి జ్యూస్గా మనం తయారు చేయాలి జస్ట్ ఇట్ విల్ బి పల్పి ఓకే ఈ రెండు మనం ఏం చేయాలంటే ఒక బౌల్లో మనం మిక్స్ చేసి ఉంచేయాలి ఓకే ఓకే మేబీ ఒక ట్యాబ్ తీసుకోండి ట్యాబ్లు ఉంచేయాలి అది ఉంచేసి పేషెంట్ కు మనం చెప్పాల్సింది ఏంటంటే ఈ రెండు కాలు ముంచేసి అక్కడ కూర్చోవాలి ఓకే ఓకే కూర్చొని దే హెవ్ టు మేక్ మూమెంట్ లైక్ దిస్ ఓకే కొంచెం ఎలా అలా మూమెంట్ చేయాలి అంటే కాళ్ళని ఇలా పెట్టి ఇలా ఇలా అంటూ ఉండాలి సో దిస్ షుడ్ బి ద మూమెంట్ విత్ పేషెంట్ ఆ తర్వాత ఏమవుతుందంటే వాళ్ళకు చూడాల్సిన ఒకటి అక్కడ ఏంటంటే ఎప్పుడు వరకు వాళ్ళకు నోరు చేదు అవలేదు అప్పుడు వరకు ఇది చేస్తూ ఉండాలి ఓకే ఇట్ విల్ టేక్ హార్డ్లీ హాఫ్ అన్ అవర్ కొంతమందికి ఇంకో తొందరగా కూడా అవుతుంది అంటే చేదు వచ్చేస్తుంది వాళ్ళకి ఆటోమేటికల్లీ చేదో వచ్చేస్తాయి అనమాట ఓకే సో ఎప్పుడైనా నోరు టేస్ట్ మారిపోయింది చేదో వచ్చేసింది అప్పుడు ఏం చేయాలి దే టు స్టాప్ ఇట్ ఓకే వాళ్ళకి ఆపేయాలి అది ఆపేసారంటే ఆ తర్వాత వాళ్ళ షుగర్ లెవెల్ బ్లడ్ షుగర్ లెవెల్ వాళ్ళు చూస్తే వాళ్ళకు క్లియర్ కట్ అక్కడ తెలుస్తుంది వాళ్ళకు షుగర్ నార్మల్ అయిపోయింది టబ్బులో కాళ్ళు పెట్టి పాదాలు ఇలా అంటే నోట్లోకి చేదు తెలుస్తుందా అండి ఎస్ బికాస్ వీఆర్ కనెక్టెడ్ ఫ్రమ్ ద ఫుడ్ టు ఆల్ ద నర్వస్ సిస్టమ్ సో బ్లడ్ సర్కులేషన్ ఇస్ గోయింగ్ ఆన్ సో అందుకని అక్కడ ఏమవుతుందంటే మనము ఎప్పుడైనా పాదాలు అక్కడ పెట్టేసి మనం కొంచెం స్టిమ్యులేట్ చేసాం అనుకోండి ఎట్లా ఓకే సో దాని వల్ల మనకు ఏమవుతుందంటే నాలుగులు చేద అయిపోతాయి ఓకే నోరు మొత్తం చేదవుతుంది అవుతుంది చేత అయిన తర్వాత మనకు అనుకోవాలి మనకు షుగర్ లెవెల్ కూడా తగ్గుతుంది అండ్ ఇట్ ఈస్ నాట్ ఓన్లీ ద క్వశ్చన్ ఆఫ్ షుగర్ ఈవెన్ ఒకరికి బీపీ ఉంది అనుకోండి దాంతోపాటు వాళ్ళకి షుగర్ ఉంది ఆ హై బీపీ కూడా అప్పటికప్పుడు నార్మల్ అవుతుంది బీపీ కూడా తగ్గుతుంది విదౌట్ ఎనీ మెడికేషన్ బీపీ వాళ్ళు కూడా చేసుకోవచ్చు చేసుకోవచ్చు సో బీపీ బీపీ ఉన్నా సరే వాళ్ళకు అది కూడా తగ్గుతుంది ప్లస్ ఈవెన్ లెవెల్ షుగర్ ఉన్నా సరే కూడా చాలా మంచి టిప్ చెప్పారండి ఎందుకంటే చాలా మందికి షుగర్ లెవెల్స్ చాలా ఎక్కువ అయిపోతూ ఉంటాయి ఏం చేయాలో తెలియని వాళ్ళందరికీ కూడా సింపుల్ టిప్ అండి అండ్ పెద్ద కష్టం లేని టిప్ ఎవరైనా కూడా పాటించగలిగే టిప్ని మా వాళ్ళ కోసం తెలియచేసినందుకు స్పెషల్ థ్యాంక్స్ సార్ నమస్కారం